Hello friends, welcome to Jaya fashion. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇదైతే సప్తాహాల్లో 4వ రోజు అండి కార్తీక మాసంలో. కానీ మీకు లేట్ అయింది పెట్టడానికి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే కొత్త
శ్రీ బాలరామచంద్ర స్వామి.
శ్రీమదనంత కోటి కళ్యాణ గుణ భద్రాచల పట్టాభిరామచంద్ర స్వామి మహాప్రభా. సరయూతీర విహార అయోధ్యాపుర నివాస అనుపమ గుణ సాంద్ర శ్రీ బాలరామచంద్ర స్వామి మహాప్రభా. ద్వారకాపురి సదాంధ్ర విహార రాజ్య రమాలక్ష్మీ సమేత లక్ష్మీ నృసింహస్వామి మహాప్రభా. నీలాచలవాస సుభద్రా బలభద్ర సుదర్శన సమేత పూరీ జగన్నాథ స్వామి మహాప్రభా. చంద్రభాగానది తీరవాస రుక్మాబాయి సమేత శ్రీ పండరీపుర పాండురంగ విఠల మహాప్రభా. గౌతమీ నదీ తీరవాస రామమహేంద్ర నగర దివ్య సౌతాంతర విహార శ్రీ ఉమా మార్కండేయ స్వామి మహాప్రభా. సప్తగోదావరి తీరవాస ద్రాక్షారామ దివ్య సౌతాంతర విహార అహర్నిశమయా అహర్నిశమయా సోహమితి మాన్వత్వా దాసోహమితి మాన్వత్వా క్షమస్వ పరమేశ్వర క్షమస్వ రామచంద్ర
ఒక జంట
ఈ సప్తాహ కార్యక్రమంకు చందాలు ఇచ్చినటువంటి దాతల పేర్లండి. వాడపోతు వీరప్రసాద్ గారు 5,000 రూపాయలు, వాడపోతు చిన్ననీలాచలం గారు 2,000 రూపాయలు, చౌడవాడ సత్యవతి గారు 1,116, వాడపోతు నాగేశ్వరరావు గారు 1,116, మొగిలినేని వీరబాబు గారు తాతయ్య గారు అబ్బాయిని 1,500 రూపాయలు, కేదార్శెట్టి సత్యనారాయణ గారు దేవ గారు 1,116, వాడపోతు వెంకట్రావు గారు అంటే కాకినాడ బాబు గారు అండి 15,000 రూపాయలు, చిలికి అప్పలస్వామి గారు 1,116, ఆకులూరి హరిబాబు గారు 2,100 రూపాయలు, తోట సత్యనారాయణ అప్పారావు గారండి ఎక్స్ సర్పంచ్ గారు, వారి అల్లుడు గారండి అనంతపురం కళ్యాణ్ గారండి 5,116 రూపాయలండి. తోట సత్య అప్పారావు గారండి 5,000 రూపాయలండి. తోట సత్య అప్పారావు గారు బియ్యకుడు గారు రాజమండ్రి వాస్తవ్యులండి గుల్లపల్లి దేవుడు గారు 1,000 రూపాయలు. ముత్తారి నాగేశ్వరరావు గారు వంశీ గారి ఫ్రెండ్ అండి 500 రూపాయలు. వీరవరెడ్డి ఆనంద్ గారండి గ్రామ సర్పంచ్ గారు 1,000 రూపాయలు. తమ్మనవాణి సూర్యబాబు గారు 200 రూపాయలు. మాదిరెడ్డి నాగేంద్రరావు గారు 1,116 రూపాయలు, 15 కేజీలు బియ్యం ఇచ్చారండి. సూరత్ సత్యాన గారు 2,000 రూపాయలు. ఇరపగుత్తి నాగరాజు గారు 200 రూపాయలు. మాటపోతు చిన్న నీలాచలం గారు మనవడు వాడపోతు శ్రీరామ్ గారండి 5,000 రూపాయలు. అరవ సత్యనారాయణ గారండి పెద్ద నీలాచలం గారు అల్లుడు గారు 5,000 రూపాయలండి. అరవ వెంకటేశ్వరరావు గారు పెద్ద నీలాచలం గారు అల్లుడు గారండి హైదరాబాదు 2,000 రూపాయలు. అయినాల కృష్ణమోహన్ గారండి కాకినాడ నీలాచలం గారు అల్లుడు గారు 1,000 రూపాయలు. మొగులేని అన్నపూర్ణ శ్రీనివాస్.
వాళ్ళ తాత వచ్చాడా? అయితే ఆ తాతను వదలడు కదా మరి, ఇప్పుడు నీ దగ్గరికి వచ్చాడేంటి?
అటు ఇటు తిరుగుతున్నాడు, తెగ తిరుగుతున్నాడు.
వాళ్ళ తాతను వదలడు, ఇంకా అక్కడ ఉంటే చేయలేము.
రానన్నాడు, నేను తీసుకొచ్చాను.
అందుకనే
ఆ నాన్న కొంచెం జ్వరం కింద ఉంది.
పడుకొని ఎవరు అవును, తాళ్ళు పెట్టుకున్నా ఎప్పుడు కట్టుకుంటా? రేపు పొద్దున్న కట్టుకుంటావా?
జారిపోతున్నట్టుంది.
అంటే కొంచెం సిల్క్ థ్రెడ్లు అమ్ముతారు, అవి తీసుకోవాల్సిందే. కొంచెం బరువు గరుకుగా ఉంది కదా, బీరుకోట్ల నీకు తెలియదు.
తెలియలేదు. ఆహా లేదు.
ఓ పని చేయవలసింది, శారీలోనే పీస్ సన్నగా కుట్టుకుని వేసేసుకోవాల్సింది, అది బాగుండేది. ఇప్పుడు ఇది ఏంటంటే గరుకుగా ఉంది, నీకు ఇరుకుంటది కూడా. లేదా నువ్వు అలవాటు పడిపోయావు.
ఇప్పుడు స్కూల్కి వ్యతిరేకంగా సెలవులు సెలవులు చూడు, 5 రోజులు ఎవరు వచ్చారు? హై స్కూల్ అంటే 5 రోజులు సెలవు. మరి మూతి చెప్పాను, మొత్తం చెప్పానా ముద్ద మంట పెరటి వరకు చేరు.
లోపలికి వెళ్తావా? లోపలికి వెళ్తావా?